ఇగో గీల మస్తు సంతోషకరమైన విషయం అన్నమాట. ఎందుకని అని అనుకుంటున్నారా? మన రజాక్ భాయ్ గారు ఉన్నారు కదా, ఎంఏ రజాక్ భాయ్ గారు దాదాపు ఇరవై సంవత్సరాలకెళ్ళి మన బైంసా మండలానికి ఎంపీపీ కావాలని అనుకుంటున్నారన్నమాట. అయితే ఆ రోజుకి ఇలా రానే వచ్చింది మన రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో అన్నమాట. అయితే ఇలా మన రజాక్ భాయ్ గారు ఇగో వారు వన్ సైడ్గా ఏకగ్రీవంగా ఇలా ఎంపీపీగా మన బైంసా మండలం నుంచి ఎన్నికైందన్నమాట. ఇక అంతేకాకుండా వైస్ ఎంపీపీగా మన కామోల్ గ్రామానికి చెందినటువంటి నరసరెడ్డి గారు కూడా ఇక్కడ వైస్ ఎంపీపీగా అవ్వడం జరిగింది. అయితే వీళ్ళ ఇద్దరికి యావత్ మొత్తం మన బైంసా మండలంలో ఉన్నటువంటి ఎక్స్ సర్పంచులు, ఎం ఇప్పుడున్న సర్పంచులు, ఎంపీటీసీలు, గతంలో ఉన్నటువంటి ఎంపీపీలు అందరూ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఇక మొట్టమొదటి బీజేపీ తరఫున ఎంపీపీ సీటు సాధించినందుకు రామారావు పటేల్ గారు శుభాకాంక్షలు చెప్పడం జరిగిందన్నమాట.
మండల ప్రజా పరిషత్ సభ్యుడినైన అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోయే విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతతో ధృవపరుచుచున్నాను.
సభ్యుడినైన నేను అంగోల నర్సారెడ్డిని అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోయే విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర ప్రమాణము చేయుచున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోయే విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతతో ధృవపరుచున్నాను.
సత్యనిష్టతతో ధృవపరుచుతున్నాను.
ఇక ఏకగ్రీవంగా ఎన్నికైన మన ఎంపీపీ రజాక్ భాయ్ గారికి, నర్సారెడ్డి గారికి మన రామారావు పటేల్ గారు ప్రత్యేక శుభ శుభాకాంక్షలు చెప్పి శాలువతో సత్కరించడం జరిగిందన్నమాట. ఇక ఇప్పటికెళ్ళి బైంసా మండలానికి మన రజాక్ భాయ్ గారే బాస్ అన్నమాట.